Right, that's up to you. అది మరి మీకు మీ ప్రభుకి సంబంధం. Rohi, close it now, make it fast. ఇంకెవరైనా ప్రభు యొక్క శరీరమును ఒకవేళ భుజించాలని ఆశ కలిగిన వారు, మరి సిద్ధపడిన వారు, ప్రభు కొరకు ఆయత్తపడిన మనము ఆయన యొక్క శరీరాన్ని, ఇది మీకు వేరే ఉన్నాయి, వేరే ఉన్నాయి, ఇంట్లో అమ్మిస్తాను, తీసుకో. మీ రొట్టెని చేత్తో పట్టుకోండి ప్రియులారా. ప్రభు ఇచ్చినటువంటి తన శరీరమును పైకెత్తి నేను వాక్యం చదువుతాను, దాని తర్వాత మీరు తీసుకో. నీకు వద్దు అన్నప్పుడు ఆలోచించు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనకిచ్చెను. దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ప్రియమైన దేవుని అవయములారా, పరిశుద్ధులారా, దేవుని రక్తంలో కడగబడిన బిడ్డలారా, ప్రభుని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ ఎత్తబడిన రొట్టెని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, కేవలము సిలువలో ఆయన పడిన శ్రమ నీ కొరకు నా కొరకు మాత్రమే మీకు గుర్తు రావాలి. దానిని మీరు మననం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఆయన శరీరాన్ని మనము తినుచున్నాము అనేటువంటి అనుభూతిలోకి వెళ్ళి, ప్రభు నీ శరీరమే విరవబడిన, దున్నబడిన, దుయ్యబడిన, కొట్టబడిన, చిందింపబడినటువంటి ఆ శరీరమును ప్రభు మీరు మాకు ఇచ్చి ఉన్నారు. ఈ యొక్క 5వ నెలలో మొదటి వారము మేము పొందుచున్నామని చెప్పి ఎంతో భయముతో, భక్తితో, శ్రద్ధతో తీసుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ మనం చేస్తూ తీసుకోమని ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాం. ప్రభు భోజనము చేసిన వారికి మరొక ప్రకటన. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట మీ చేతిలో ఉన్న ప్రభు రక్తాన్ని ఎత్తి పట్టుకుందాం కృతజ్ఞతతో. ఆయన భయముతో ప్రభు నీ శరీరం నుంచి చిందింపబడిన రక్తంగా మనము ఆయన మననం చేసుకుందాం, ఆయన జ్ఞాపకం చేసుకుందాం. సిలువ శ్రమను చిందింపబడిన ఆ యొక్క గత కొన్ని దినాలు మనం ధ్యానించుకున్నాం. ఆ ప్రకారమే భోజనం పెట్టిన పాత్రను ఎత్తుకుని, పాత్ర రక్తమైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాడు. మనమందరం కూడా ప్రభు యొక్క శిలువ శ్రమను జ్ఞాపకం చేసుకుని ఆయన చిందించిన, ఒలికించిన రక్తానికి సాదృశ్యమైన ద్రాక్షారసమును మరి ప్రభు పేరిట సేవించాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలో త్రాగును వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి రొట్టెను తిని ఆ పాత్రలోది త్రాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తినుచున్నాడు, త్రాగుచున్నాడు. ఇందువల్ల మీలో అనేకులు రోగులు, బలహీనులై ఉన్నారు, చాలా మంది నిద్రించినారు. అయితే మనల్ని మనమే విమర్శించుకొనిన యెడల తీర్పు పొందక పోదుము. ఈ మాటలను, ఈ రెండవ బల్లారాధన పరిచర్యను, వాక్య పరిచర్యను దేవాదేవుడు దీవించి ఆశీర్వదించి కృపనిచ్చును గాక. ఆమేన్, ఆమేన్. ఖాళీ కప్స్ పికప్ చేయండి అమ్మ. ఇవి తీసేయండి అమ్మ. పాస్టర్ గారు. ఒకటి పడిపోయింది, ఒకటి తీస్తారు. ఇంకా మిగతా మూడు కప్స్ ఉన్నాయి. జాగ్రత్త, పడిపోకుండా తీసుకో. Praise the Lord. హల్లెలూయా. మరి యూట్యూబ్ లైవ్లో చూస్తున్న ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి బల్లారాధన దిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దేవాదేవుడు నూతన సంవత్సరం అనే దయాకిరీటంలో 4 మాసాలు మనకి గతింపజేసి 5వ మాసంలో మరి మొదటి ఆరాధన దినముగా, 5వ మాసం మొదటి ఆదివారముగా ఈ సంవత్సరానికి ఇది 18వ వారంగా దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి ఈ రోజు వరకు మన దేవుని యొక్క మహాకృపను బట్టి మనం సంతోషించాం, ఆనందించాం. ఈరోజు దేవుని